హాయ్ ఆల్, ఈ వీడియోలో మనము డిజిటల్ మార్కెటింగ్ ఏజెన్సీని ఎలా స్టార్ట్ చేయొచ్చు అనేది నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో చా చాలామంది దీని గురించి కూడా వెతుకుతున్నారు ఇంటర్నెట్లో, నన్ను కూడా కొంతమంది అడిగారు. సో అందుకోసం నేను ఈ వీడియో చేస్తున్నా. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, క్లియర్గా అర్థమవుతుంది. సో ఫస్ట్ థింగ్ వచ్చేసి మీరు డిజిటల్ మార్కెటింగ్ ఏజెన్సీని కనుక స్టార్ట్ చేయాలి అంటే మీరు కంపెనీ రిజిస్ట్రేషన్ చేయించ చేయించుకోవాల్సి ఉంటుంది. లేకపోతే మీరు ఫ్రీలాన్సర్ కిందనే ఉంటారు ఒకవేళ కంపెనీ రిజిస్ట్రేషన్ కనుక లేకపోతే. ఈవెన్ క్లయింట్స్ మీకు పే చేసేటప్పుడు కూడా మీ మీ బ్యాంక్ అకౌంట్ అడుగుతారు, అప్పుడు కరెంట్ అకౌంట్ ఉండాలి మీ, కాబట్టి అది ఉండాలంటే మీరు కంపెనీ రిజిస్ట్రేషన్ చేయించాల్సి ఉంటుంది. కంపెనీ రిజిస్ట్రేషన్లో ఏ ఏది ఏది రిజిస్ట్రేషన్ చేయాలి, ఒకవేళ సోల్ ప్రొపరేటర్షిప్పా లేకపోతే ఎల్ఎల్పి రిజిస్ట్రేషన్ చేయాల్సి ఉంటుందా, లేకపోతే ప్రైవేట్ లిమిటెడ్ చేయాలా, ఫామ్ రిజిస్ట్రేషన్ చేయాలనేది మీరు మీకు తెలిసిన చార్టెడ్ అకౌంటెంట్ని కానీ లేకపోతే ఈవెన్ ఏదైనా ఎవరినైనా అకౌంటెంట్ని అడిగినా సరే మీకు గైడ్ చేస్తారు. నా రికమెండేషన్ అయితే ఒకవేళ మీరు ఫస్ట్ టైంగా కనుక మీరు స్టార్ట్ చేస్తున్నట్లయితే మీరు ఎల్ఎల్పి రిజిస్ట్రేషన్ కనుక చేసుకుంటే కాంప్లైన్సెస్ తక్కువ ఉంటాయి అనేది ఒక పాయింట్. అది నా జస్ట్ అభిప్రాయం మాత్రమే, బట్ మీరు కనుక్కొని మీరు కంపెనీ రిజిస్ట్రేషన్ అయితే చేయించుకోవాల్సి ఉంటుంది. కంపెనీ రిజిస్ట్రేషన్, బ్యాంక్ అకౌంట్ ఇవి బేసిక్ అనమాట, ఇవి లీగల్ థింగ్స్, అవి మీరు ఫస్ట్ మీరు ఫిక్స్ చేసుకోండి. ఇంకా జిఎస్టీ కూడా, జిఎస్టీ రిజిస్ట్రేషన్ చేయించుకోవాలా లేదా అనేది అగైన్ మళ్ళీ మీ సీఏని అడిగి మీరు మీ టర్న్ ఓవర్ పర్ యానం ఎంత ఉంటుంది అన్న పాయింట్ ఆఫ్ వ్యూలో, అంటే దాన్ని బట్టి మీరు డిసిషన్ తీసుకోండి, అంతే తప్ప మీరు ముందే జిఎస్టీ రిజిస్ట్రేషన్ తీసుకోండి, మీరు క్లయింట్స్కే కదా ప్రొవైడ్ చేస్తున్నది అని అనుకుంటారు. కానీ కొంతమంది క్లయింట్స్ జిఎస్టీ వాళ్ళకు వాళ్ళకు ఉంది కానీ వాళ్ళు జిఎస్టీతో పే చేయాలన్నట్టుగా లేరు వాళ్ళు. సో అటువంటప్పుడు మళ్ళీ మీరు కట్టాల్సి ఉంటుంది. సో అటువంటి సో ఇవన్నీ ఉంటాయన్నమాట. సో బెస్ట్ ఏంటంటే చార్టెడ్ అకౌంటెంట్ అడిగి ఆర్ లేకపోతే అకౌంటెంట్ అడిగి దాన్ని బట్టి మీరు నిర్ణయం తీసుకోండి ఏ కంపెనీ రిజిస్ట్రేషన్ చేయాలి, లీగాలిటీస్ కానీ అదొకటి. సో లీగల్ థింగ్స్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ థింగ్స్ ఏంటంటే మీరు సర్వీసెస్ ఏమి ఇవ్వాలనుకుంటారు అనేది కూడా మీరు డిసైడ్ చేసుకోవాల్సి ఉంటుంది. Let's say digital marketing ఏజెన్సీని స్టార్ట్ చేస్తున్నారు కానీ ఏ సర్వీసెస్ ఇవ్వాలనుకుంటున్నారు, ఓన్లీ సింగిల్ సర్వీసెస్ ఇవ్వాలనుకుంటున్నారా, అది only search engine optimization services ఇవ్వాలనుకుంటున్నారా, లేకపోతే only social media ads services ఇవ్వాలనుకుంటున్నారా, ఓన్లీ ఫేస్బుక్ యాడ్స్ సర్వీసెస్ ఇవ్వాలనుకుంటున్నారా, ఓన్లీ ఈమెయిల్ మార్కెటింగ్ సర్వీసెస్ ఇవ్వాలనుకుంటున్నారా, లేకపోతే ఒకటి కాకుండా వేరే కొన్ని సర్వీసెస్ అంటే website designing plus S E O plus website maintenance and social media marketing, ఇట్లా మీరు కొన్ని సర్వీసెస్ ఇవ్వాలనుకుంటున్నారా లేకపోతే అన్ని సర్వీసెస్ ఇవ్వాలనుకుంటున్నారా అనేది కూడా మీరు డిసైడ్ చేసుకోవాల్సి ఉంటుంది. సి ఒక్క సర్వీసెస్ ఇవ్వాలనుకుంటే మీకు one or two persons team ఉన్నా సరిపోతుంది క్లయింట్స్ తక్కువ ఉన్నప్పుడు. లేదు ఫ్యూ సర్వీసెస్ ఉండాలనుకుంటే మీకు టీం కూడా అంత ఉండాల్సి ఉంటుంది. ఇప్పుడు మూడు సర్వీసెస్ ఇవ్వాలనుకుంటే అట్లీస్ట్ ముగ్గురు ఉండాలన్నమాట. ఇంకా అన్ని సర్వీసెస్ ఇవ్వాలనుకున్నప్పుడు టీం కొంచెం పెద్దగా ఉంటేనే అది పాసిబుల్ అవుతుంది. సో అన్ని సర్వీసెస్ అంటే ఇంక్లూడింగ్ వీడియో గ్రాఫిక్ డిజైనింగ్ కావచ్చు, వీడియో ఎడిటింగ్ కావచ్చు, వెబ్సైట్ డిజైనింగ్ కావచ్చు, ఈవెన్ మొబైల్ యాప్ డెవలప్మెంట్ కూడా అనుకుంటే కొన్ని ఇంకా వాళ్ళకి అవసరం అవుతుంది. సో బిగ్ టీం కూడా బిగ్ ఉండాల్సి ఉంటుంది. మీ సిచ్యువేషన్ చూడండి, మీరు ఇప్పుడు మీకు మీరు ఎంతవరకు మీరు అఫోర్డ్ చేయగలుగుతారని మీరు కానీ, మీకు క్లయింట్స్ నుంచి రెవెన్యూ ఎంత వస్తుందని కానీ, లేదా మీరు సింగిల్ సర్వీస్తో స్టార్ట్ చేసి ఫ్యూ సర్వీసెస్కి ఎంటర్ అయ్యి దాని తర్వాత ఆల్ సర్వీసెస్ని కూడా మీరు స్టార్ట్ చేయొచ్చు. బెస్ట్ అయితే మీరు single or few services start చేయమని అయితే నేనైతే రికమెండ్ చేస్తాను. ఎందుకంటే ఇది కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళ కోసం చేస్తున్న వీడియో ఇది.
సో దాని తర్వాత నీష్. సరే, మీరు సర్వీసెస్ అయితే డిసైడ్ చేసుకున్నారు ఏ ఏ సర్వీసెస్ అన్నట్టుగా. ఇప్పుడు ఈ సర్వీసెస్ ఏ ఇండస్ట్రీస్కి ఇవ్వాలనుకుంటున్నారు, ఇండస్ట్రీస్కా లేకపోతే ఇండివిజువల్స్కా? ఇప్పుడు ఇండస్ట్రీస్ కంటే ఎలా వస్తారంటే మీరు ఓన్లీ ఎడ్యుకేషన్ ఇండస్ట్రీకే సర్వ్ చేయాలనుకుంటారు అనుకోండి, అంటే సేమ్ ఈ సర్వీసెసే, వెబ్సైట్ డెవలప్మెంట్ సర్వీసెసే కావచ్చు, ఎస్ఈఓ సర్వీసెసే కావచ్చు, బట్ మీరు పర్టికులర్ ఇండస్ట్రీకి మీరు ఇవ్వాలనుకున్నా కూడా అది కూడా బెస్ట్ ఆప్షన్. ఎందుకంటే ఇప్పుడు చాలా డిజిటల్ మార్కెటింగ్ ఏజెన్సీస్ అయిపోయేసరికి ఏంటి అంటే they are looking for the experts in that particular niche. కొంతమంది కొన్ని ఏజెన్సీస్ ఉంటాయి, వాళ్ళు they are good in that, అంటే రియల్ ఎస్టేట్లో వాళ్ళు బెస్ట్, లేకపోతే హాస్పిటాలిటీలో వాళ్ళు బెస్ట్, లేకపోతే ఫుడ్ ఇండస్ట్రీలో వాళ్ళు బెస్ట్ అని కానీ అలా ఉన్నారు, హెల్త్ ఇండస్ట్రీలో కావచ్చు. సో కాబట్టి మీరు ఇండస్ట్రీస్ని డిసైడ్ చేసుకోండి, ఏ ఇండస్ట్రీస్ పైన మీకు కొంత నాలెడ్జ్ ఉంది, మీరు చేయగలుగుతారు అన్నట్టు కూడా ఇంపార్టెంటే. నేను కొంతమంది క్లయింట్స్ని తీసుకోలేకపోయాను, ఎందుకంటే ఆ ఇండస్ట్రీ ఆ పర్టికులర్ ఇండస్ట్రీ గురించి నాకు నాలెడ్జ్ నిల్ అనమాట. సో అటువంటప్పుడు మనం దాన్ని జస్టిఫై చేయలేం కాబట్టి ఆ సర్వీసెస్ ఆ క్లయింట్స్ని నేను తీసుకోలేదు. సో మీరు ఇండస్ట్రీస్ని డిసైడ్ చేసుకోండి. ఇండస్ట్రీస్ తర్వాత ఏంటి అంటే ఇండివిజువల్స్. ఇండివిజువల్స్కి కూడా ప్రజెంట్ డిజిటల్ మార్కెటింగ్ సర్వీసెస్ చాలామంది ఇస్తున్నారు. ఆ ఎగ్జాంపుల్గా చెప్పాలంటే కోచెస్ కావచ్చు, ఇండివిజువల్ కోచెస్ కావచ్చు, లేకపోతే డాక్టర్స్ కావచ్చు, లాయర్స్ కావచ్చు, వీళ్ళకి కూడా డిజిటల్ మార్కెటింగ్ సర్వీసెస్ ప్రజెంట్ చాలా నీడ్ ఉంది. కాబట్టి మీరు ఇండి ఏ ఇండివిజువల్స్కి ఇద్దాం అనుకుంటున్నారు, ఏ ఇండస్ట్రీకి సర్వ్ చేద్దాం అనుకుంటున్నారు అనేది మీరు ముందు డిసైడ్ చేసుకోండి. అప్పుడు ఆ ఇండస్ట్రీస్ని టార్గెట్ చేయండి, వాళ్ళనే క్లయింట్స్ని పెట్టుకోండి, అందులో మీరు ఎక్స్పర్ట్ అవుతారు. ఇంకా ఇప్పుడు ఎవరైనా సరే లాయర్, ఒక లా ఫామ్ ఉంది, మాకు డిజిటల్ మార్కెటింగ్ ఏజెన్సీ కావాలంటే మీరే గుర్తొస్తారు వాళ్ళకి, ఎందుకంటే మీరు ఆ ఇండస్ట్రీకే సర్వ్ చేస్తున్నారు కాబట్టి అందులో ఆ పర్టికులర్ కేటగిరీలో మీ ఏజెన్సీ మార్కెట్ లీడర్ అవుతుంది. కాబట్టి సో నీష్ని కూడా సెలెక్ట్ చేసుకోవడానికి ట్రై చేయండి. లేదు మేము అందరికీ ఇస్తాం అన్నట్టుగా I don't recommend that, అది కూడా ఒకసారి చూసుకోండి. దాని తర్వాత మార్కెటింగ్. ఎస్, ఏజెన్సీ స్టార్ట్ చేసిన తర్వాత ఏజెన్సీకి కూడా మార్కెటింగ్ అవసరమే. ఈ అన్ని ఎక్కువ శాతం ఏజెన్సీస్లో నేను చూసిన అంటే మిస్టేక్ అనలేము, ఇక ఇక అది అలా ఉంది, అలా ఉన్నదాన్ని చెప్తున్నాను నేను. వాళ్ళ సొంత ఏజెన్సీని మార్కెటింగ్ చేసుకోరు, వాళ్ళకు ఉండే క్లయింట్స్కి కష్టపడతారు, డే అండ్ నైట్ కష్టపడి మార్కెటింగ్ చేస్తారు. కానీ వాళ్ళ ఏజెన్సీకి మాత్రం ఏదో ఇంక్లూడింగ్ నేను కూడా, అంటే నేను ఎక్కువ సర్వీసెస్ పైన లేను కాబట్టి నేను అంత అగ్రెసివ్గా మార్కెటింగ్ చేసుకోలేదు. బట్ నిజంగా ఏజెన్సీయే ఫుల్ టైం బిజినెస్ ఉన్న వాళ్ళు కూడా ఏజెన్సీని మార్కెటింగ్ చేసుకోవట్లేదు. క్లయింట్స్కి అద్భుతమైన వెబ్సైట్లు ఇస్తారు, సోషల్ మీడియా క్రియేటివ్స్ ఇస్తారు, కానీ వీళ్ళ వీళ్ళ సోషల్ మీడియాలో క్రియేటివ్స్ ఉండవు, వీళ్ళ వెబ్సైట్ సరిగ్గా ఉండదు, వంద తప్పులు దొరుకుతాయి. ఒక డిజిటల్ మార్కెటింగ్ కోర్సు నేర్చుకున్న ఫ్రెషర్ని కూర్చోబెట్టినా వంద తప్పులు చెప్తారు. యాక్చువల్గా వాళ్ళకి తెలియదని కాదు, బట్ వాళ్ళు వాళ్ళు ఫోకస్ చేయట్లేదు, వాళ్ళు వాళ్ళు ఫోకస్ చేయట్లేదు. సో నేనేం చెప్తానంటే I highly recommend you to focus అనమాట. అంటే కొంత టైంని మీ మార్కెటింగ్కి కూడా కేటాయించుకోండి, మీ వెబ్సైట్ ప్రాపర్గా పెట్టుకోండి, మీ వెబ్సైట్ని ఎస్ఈఓ చేసుకోండి, మీరు కూడా సోషల్ మీడియా మార్కెటింగ్ చేసుకోండి. సోషల్ మీడియా మార్కెటింగ్ చేసుకోవడం కానీ, ఈవెన్ ఫైండింగ్ క్లయింట్స్ అనేది ఏజెన్సీ కాబట్టి ఒక కొంచెం చిన్న చిన్న క్లయింట్స్ మీకు ఆన్లైన్లో కూడా దొరుకుతారు, కానీ బిగ్ క్లయింట్స్ కావాలనుకుంటే కొంచెం ఒక ఫిఫ్టీ థౌసండ్ అబోవ్ కావచ్చు, seventy five thousand per month ఇచ్చే క్లయింట్స్ కానీ, వన్ ల్యాక్ కావచ్చు, ఇంకా అంతకంటే ఎక్కువ క్లయింట్స్ కావాలంటే మీరు పర్సనల్గా మీరు విజిట్ చేయాల్సి ఉంటుంది, వాళ్ళకి ఎన్నో ప్రజెంటేషన్స్ ఇవ్వాల్సి ఉంటుంది. కాబట్టి ఫైండింగ్ క్లయింట్స్ని కూడా మీరు ఎక్కువగా చూసుకోండి, దానికి నెట్వర్కింగ్ ఎక్కువ హెల్ప్ అవుతుంది. ఆల్రెడీ ఉన్న డిజిటల్ మార్కెటింగ్ ఏజెన్సీ ఓనర్స్తో కూడా మీరు కనుక కొంత టచ్లో ఉండగలిగితే వాళ్ళు మీకు కొంత హెల్ప్ చేయగలుగుతారు. వాళ్ళు ఏమంత స్వార్థంగా ఏం లేరు, వాళ్ళు మీకు హెల్ప్ చేయగలుగుతారు ఎలా క్లయింట్స్ని తెచ్చుకోవచ్చు అని కానీ, ఎలా మనం ఆఫర్స్ని ఆఫర్స్ అంటే మన సర్వీసెస్ ఆఫర్స్ని ఎలా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు అని కానీ వాళ్ళు నిస్వార్థంగా హెల్ప్ చేయడానికి ఉన్నారు చాలామంది. మీరు కనుక వాళ్ళని రిక్వెస్ట్ చేయగలిగితే, అడిగితే వాళ్ళు హెల్ప్ చేస్తారు. అదొకసారి చూసుకోండి. మార్కెటింగ్ అంటే ఓన్లీ వెబ్సైట్, సోషల్ మీడియానే కాదు కదా, మిగతావి కూడా ఉన్నాయి. ఆల్రెడీ ఏమేమి ఉంటాయి డిజిటల్ మార్కెటింగ్లో మీకు ఆల్రెడీ అన్నీ తెలుసు కాబట్టి వాటి అన్నిటినీ మీరు టచ్ చేయ టచ్ చేయగలిగితే బెటరే. నేను ఒక పర్సన్ నాకు తెలుసు, ఇతను నార్త్ ఇండియా, ఇతను digital marketing trainer cum agency owner ఉన్నాడు. అయితే ఇతనికి సర్వీసెస్ అంటే క్లయింట్స్ ఒక ఒక దశలో తగ్గిపోయినప్పుడు అతను అన్నీ ట్రై చేసిండు, వేరే వేరే ఫ్రీలాన్సింగ్ వెబ్సైట్లోకి వెళ్ళాడు, నెట్వర్కింగ్కి వెళ్ళాడు. కాకపోతే అక్కడ నుంచి తక్కువ క్లయింట్స్ వచ్చాయి. అతను ఏం చేశాడంటే, ఎస్ ఎలాగో మనం మన ఏజెన్సీని మనం ఎందుకు మార్కెటింగ్ చేసుకోవద్దని అతను ఎస్ఈఓ పైన ఫోకస్ చేసిండు. అతని వెబ్సైట్ పైన ఫోకస్ చేసేసరికి అతనికి మంచి క్లయింట్స్ గూగుల్ ఎస్ఈఓ నుంచి వచ్చారంట. కాబట్టి మనం అన్ని అన్ని ట్రై చేయండి, ఏది వర్కౌట్ అయితే దాన్ని ఎక్కువగా మీరు దాన్ని పూర్తి చేయగలిగితే మీకు క్లయింట్స్ ఎక్కువ వచ్చే అవకాశాలు ఉంటాయి. సో మన ఏజెన్సీని మనం మార్కెటింగ్ చేసుకోవాలి, అదొకసారి చూసుకోండి. నేను రీసెంట్గా ఒక పర్సన్తో అంటే మాట్లాడుతున్నప్పుడు ఏం చెప్పానంటే, సి నేను నీ ఏజెన్సీ వెబ్సైట్స్ ఫ్లాస్ అని నేను నీకు చెప్తాను, నావి కూడా నువ్వు చెప్పని చెప్పాను. సో ఇది బెటర్గా వర్క్ అవుతుంది అనమాట. మనం పక్కల్లో మిస్టేక్స్ చెప్పాలంటే అబ్బా ఎంత ఎంత ముందుకొస్తామో కదా. కాబట్టి మనకి మనకు కనబడవు మిస్టేక్స్. కాబట్టి ఒక ఫెలో ఏజెన్సీ ఓనర్ వేరే వాళ్ళని చూ వేరే వాళ్ళని తీసుకోండి, వాళ్ళు మన మిస్టేక్స్ చెప్తారు, మనం వాళ్ళ మిస్టేక్ చెప్పడం. ఏదో మిస్టేక్స్ ఏదో చెప్పాలని కాదు, ఏదో క్రిటిసైజ్ లాగా కాదు, కాకపోతే మనం వాటిని సరిదిద్దుకొని మనం ఇంకా బెటర్గా మార్కెటింగ్ చేసుకోవడానికి అంతే. అలా అలా ఆ పర్స్పెక్టివ్లో మీరు ఆలోచించండి. సో దాని తర్వాత ఇంకా క్లయింట్స్ వచ్చిన తర్వాత ఇక్కడే చాలా ఏజెన్సీస్ are లేకపోతే ఫ్రీలాన్సర్స్ కూడా మిస్టేక్ చేస్తారని అనిపిస్తుంది. సర్వీసెస్ ఆన్ టైం డెలివరీగా మనం ఇవ్వలేక అంటే ఇవ్వలేకపోతున్నారు. చూడండి, చిన్న చిన్న క్లయింట్స్ అయితే వాళ్ళు ఏమనకపోవచ్చు కొన్ని కొన్నిసార్లు, కానీ పెద్ద క్లయింట్స్ అయితే they are very strict on their deadlines అనమాట. మీకు ఒక డెడ్ లైన్ ఇచ్చినప్పుడు వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో మీకు చెప్పాల్సి ఉంటుంది. ఇవే ఇంకా సాఫ్ట్ స్కిల్స్లో కిందికి వస్తాయి కావచ్చు, మీ డెలివరీ మీ ఏజెన్సీకి రెప్యుటేషన్ కానీ, సర్వీసెస్ అయితే ఆన్ టైం ఇవ్వడానికి ట్రై చేయండి. ఈవెన్ ఒకవేళ మీరు ఆన్లైన్ మీరు ఆఫ్లైన్ మీటింగ్కి వెళ్తున్నా, ఆన్లైన్ మీటింగ్కి వెళ్తున్నా, వాళ్ళు మీకు ఒక టైం ఇచ్చారంటే ఆ టైంకే వెళ్ళండి, ముందే వెళ్ళడం కావచ్చు. సర్వీసెస్ డెలివరీ కూడా మీరు టైంకి ఇవ్వడం కావచ్చు. ఈ సర్వీసెస్ ఒక వన్ మంత్ టైం ఉందంటే వన్ మంత్ లోపు కూడా క్లయింట్ని లూప్లో పెట్టుకోండి. వాట్సాప్ గ్రూప్ కావచ్చు, ఈమెయిల్స్ కావచ్చు, ప్రజెంట్ ఏం వర్క్ అవుతుంది, ఎంత వర్క్ అవుతుందని వాళ్ళకు కూడా ఎస్ వీళ్ళు వర్క్ చేస్తారు అన్నట్టు కూడా తెలుస్తుంది. కాబట్టి ఆ లూప్లో పెట్టుకోండి. చిన్న చిన్న ఏదైనా మిస్టేక్స్ ఏదైనా అయినా, ఒకవేళ హర్డల్స్ ఏమైనా వచ్చినా ఆ ప్రాజెక్ట్ మేనేజ్ విషయంలో క్లయింట్కి ఇమీడియట్గా ఇన్ఫామ్ చేయండి. నేను డెలివరీ టైంకి వచ్చేసరికి ఇట్లా ఒక మాకు ఇష్యూ వచ్చింది అందుకని డిలే అయిందని కనుక చెప్తే అది it's a bad remark on your agency. కాబట్టి మీరు ముందే చెప్పండి, ఇట్లా ఈ ఇష్యూ వచ్చిందంటే వాళ్ళకు కూడా తెలుస్తుంది, వాళ్ళు కూడా అర్థం చేసుకుంటారు. కానీ నువ్వు లాస్ట్లో మొత్తం డెలివరీ టైంకి ఆ ఇష్యూ కనుక చెప్పినట్లయితే they will not understand. అది గుర్తుపెట్టుకోండి. మీరు ముందే లూప్లో పెట్టుకోనికి ట్రై చేయండి. సర్వీసెస్ ఆన్ టైం డెలివరీ ఇవ్వండి అండ్ బెస్ట్ సర్వీసెస్ ఆన్ టైమ్గా ప్రొవైడ్ చేయడానికి ట్రై చేయండి. నేను ఇంతకుముందు బెంగళూరులో వర్క్ చేసిన టైంలో ఒక ఒక మేము ఒక కొత్త కంపెనీ పెట్టాలని అనుకున్నాం. అంటే ఎగ్జిస్టింగ్ కంపెనీతోనే గ్రూప్ ఆఫ్ కంపెనీస్ ఉండే. సో మేము ఒక ఇంటీరియర్ డిజైనర్ని మేము హైర్ చేసుకున్నాం. ముంబై నుంచి అతను వచ్చాడు, మాకు ప్రజెంటేషన్ ఇచ్చాడు. మేము కరెక్షన్స్ చెప్పాము అతనికి. కరెక్షన్స్ చెప్పిన టైము త్రీ are four, సాయంత్రం ఫోర్ కల్లా చెప్పాం. అతనికి ఫ్లైట్ ఈవినింగ్ ఉండే, అతనికి పంపించేసాం. అతను కరెక్షన్స్ చెప్పిన తర్వాత అతను బెంగళూరు ఎయిర్పోర్ట్కి వెళ్ళి ముంబై వెళ్ళిపోయిండు. I think one అవర్లో వెళ్ళిపోతాడు అక్కడ జర్నీ. దాని తర్వాత మేబీ టెన్ ఆర్ లెవెన్ కల్లా రీచ్ అయ్యాడు. మాకు విత్ కరెక్షన్స్ నైట్ ఒకటి గంటలకు మాకు మళ్ళీ మళ్ళీ మాకు మెయిల్ చేశారు అన్నమాట పీపీటీ. సో ఆ లెవెల్ ఆఫ్ సర్వీసెస్ కనుక మీరు ఇవ్వగలిగితే, నేను విన్నది ఏంటంటే బెస్ట్ సర్వీసెస్ ఆన్ టైంలో డెలివరీ చేయగలిగితే ఎక్కువ బిజినెస్ని మనం రాబట్టుకునే ఛాన్స్ ఉంటుంది. దానికి ఇంకా అక్కడే మీ ఎక్కువ వర్క్ ఉంటుంది అనుకోవచ్చు. మీ మీరు లోపల ఒక వర్క్ వస్తే దాని ప్రాసెస్ ఎలా క్రియేట్ చేస్తారని కానీ చెక్ లిస్ట్ కావచ్చు, ఇదంతా ఇక్కడ మీరు వర్క్ చేసుకోవాల్సి ఉంటుంది. అది చూసుకోండి. సర్వీసెస్ బెస్ట్గా ప్రొవైడ్ చేయగలిగితే ఇంకా బాగానే ఉంటుంది మీ ఏజెన్సీకి. దాని తర్వాత ఒకవేళ ఇంకా టీం, ఇంకా టీం ఎలా చేసుకోవాలి సార్ అంటే, టీం అంటే ఇప్పుడు ఏజెన్సీ ఉన్నప్పుడు ఒకరికి పని చేయలేరు కదా, ఖచ్చితంగా టీం అవసరం అవుతుంది. కాబట్టి చిన్న టీమా పెద్ద టీమా సో అది పక్కకు పెడితే, టీంని మీరు హైర్ చేసుకునేటప్పుడు యాక్చువల్గా మీరు ఏజెన్సీ రన్ చేయాలంటే మీకు ఎక్కువ కాస్ట్ ఎక్కడ అవుతుందంటే ఒకటి టీం దగ్గర అవుతుంది అనమాట. ఈ పీపుల్ కాస్ట్ ఎక్కువ ఉంటుంది. రెండో కాస్ట్ ఎక్కడ ఉంటుందో తర్వాత స్లైడ్లో చెప్తాను. సో కాబట్టి ఈ టీంని హైర్ చేసుకునేటప్పుడు మీరు కొంచెం జాగ్రత్తగా హైర్ చేసుకోండి. High hire as per your need. నీకు నిజంగా అవసరం ఉందనుకుంటేనే హైర్ చేసుకో. నిజంగా ఫుల్ టైం పర్సన్ అవసరం అనుకుంటేనే ఫుల్ టైం పర్సన్ హైర్ చేసుకో. లేదు పార్ట్ టైంతో కూడా ఈ పని అయిపోతుంది నాకు అవసరం లేదనుకుంటే పార్ట్ టైం కూడా పెట్టుకో. లేదు మనకి ఇంటర్న్స్ ఒకవేళ అవసరం అనుకుంటే ఇంటర్న్స్ని తీసుకో. ఎలాగో చాలా ఈ ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి హైదరాబాద్లో, నేర్చు ఎప్పటికప్పుడు నాకు తెలిసి నెలకు వందకు పైగానే డిజిటల్ మార్కెటింగ్ స్టూడెంట్స్ బయటకు వస్తున్నారు. సో వాళ్ళని నువ్వు ఫుల్ టైం ఇంటర్న్స్గా తీసుకుంటావా లేకపోతే ఆఫీస్కి వచ్చి పని చేయించుకుంటావా, వర్క్ ఫ్రమ్ హోమే ఇస్తావా, నీ ఇష్టం అది. సో నువ్వు ఇంటర్న్స్తో నువ్వు చేయ చేయించగలుగుతావు అనుకుంటే ఇంటర్న్స్తో చేయించవచ్చు. లేదా లేదు నాకు ఎక్స్పీరియన్స్డ్ ఫ్రీలాన్సర్స్ జస్ట్ ఈ పనికి అవసరం అనుకుంటే అలా అలా తీసుకొని వాళ్ళను పక్కకు పెట్టుకున్నా సరే. కాబట్టి అందరు ఫుల్ టైంకే వెళ్ళకండి. ఎందుకంటే ఈ క్వశ్చన్ ఫ్యాన్సీగా ఉంటుంది. మీరు క్లయింట్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు అడుగుతారు మీ టీం ఎంతమంది ఉన్నారు ఉన్నారని. సో అదేదో గొప్ప విషయంగా అన్నట్టు చెప్పుకోకండి. అవసరం ఉందనుకుంటేనే టీంని హైర్ చేసుకోండి. టీంని హైర్ చేసుకున్నాక ఇంకా వాళ్ళని ఇంకా మేనేజ్ చేయడం అనేది ఇంకా మీ పీపుల్ స్కిల్స్కే వదిలేస్తున్నా. సో కాబట్టి ఎనీథింగ్ అవసరం ఉంటేనే హైర్ చేసుకోండి, లేకపోతే చేసుకోకండి. ఎప్పటికప్పుడు హైరింగ్ ఫైరింగ్ అనేది కామన్గా ఉంటుంది. మీరు టూ మచ్ ఎమోషనల్గా ఉండకండి ఒక పర్సన్కి ఒక ఎంప్లాయీకి, అదొకసారి చూసుకోండి. టీమ్ది టీం విషయానికి వచ్చేసరికి అది ఎక్కువ శాతం మిస్టేక్ ఇక్కడే చేస్తున్నారని అనిపిస్తుంటుంది ఏజెన్సీస్ వాళ్ళు. నిజంగా అవసరం ఉందనుకుంటేనే హైర్ చేసుకోండి. నేను మరలా మరలా నేను చెప్తానంటే దాని అర్థం ఏంటి తెలుసా, అంత ఇంపార్టెంట్ పాయింట్ అనమాట మీ ఏజెన్సీ రన్ చేయడంలో ఈ టీం అనేది, దాని గురించి చూసుకోండి. దాని తర్వాత వచ్చేసి ఏంటంటే ఆఫీస్. ఆఫీస్ నిజంగా స్టార్ట్ చేయాలంటే నేను చెప్పాను కదా ఎక్కువ ఎక్స్పెన్స్ ఎక్కడ అవుతుంది, పీపుల్ తర్వాత ఎక్కడ అవుతుందంటే మీకు ఇక్కడ రియల్ ఎస్టేట్లో అవుతుందన్నమాట. మీరు ఆఫీస్ స్టార్ట్ చేయాలా లేదా అని, ఎందుకంటే ఆఫీస్ మీకు అడ్వాన్స్ ఇవ్వాల్సి ఉంటుంది, కొంత మీకు లోపల వర్క్ చేయించుకోవాల్సి ఉంటుంది, అండ్ దాని తర్వాత ఎవ్రీ మంత్ రెంట్ ఉంటుంది. ఇది ఫిక్స్డ్ కాస్ట్ అనమాట, మీకు ఎవ్రీ మంత్ రెంట్ ఉంటూనే ఉంటుంది. కాబట్టి మీరు నిజంగా ఆఫీస్ ఫిజికల్ ఆఫీస్ స్టార్ట్ చేయాలా లేదా అనేది థింక్ చేసుకొని స్టార్ట్ చేయండి. ఎందుకంటే మీకు ఇది మేజర్ ఎక్స్పెన్స్ అయ్యే ఛాన్స్ ఉంటుందన్నమాట. సో కాబట్టి already digital marketing agencies start చేసి క్లోజ్ చేసిన వాళ్ళు కూడా నాకు చాలామంది తెలుసు. వాళ్ళు క్లోజ్ చేయడానికి గల ఒక రీజన్స్లలో అంటే కొన్ని రీజన్స్లలో ఇది మెయిన్ రీజన్ ఉందన్నమాట. జస్ట్ ఏదో డబ్బులు ఉన్నాయి కానీ ఏజెన్సీ స్టార్ట్ చేసారు, టీమ్ అంటే ఫిజికల్ ఆఫీస్ స్టార్ట్ చేశారు, టీంని ఎక్కువ హైర్ చేసుకున్నారు, కొంతకాలానికే వాళ్ళు ఏజెన్సీని అంటే షట్ డౌన్ చేసేసారు అనమాట. పీపుల్ని అంతా కంపెనీని కూడా క్లోజ్ చేసే క్లోజ్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. సో కాబట్టి ఫిజికల్ ఆఫీస్ స్టార్ట్ చేసే ముందు మీరు అఫోర్డ్ చేయగలుగుతారా లేదా మంత్ అది అది కానీ, లేకపోతే క్లయింట్స్ నిజంగా మీ ఆఫీస్కి విజిట్ చేస్తారా లేదా అది కూడా చెక్ చేసుకోండి. ఈవెన్ now డేస్లో కనుక చూసుకున్నట్లయితే ఈవెన్ ఏజెన్సీ ఓనర్స్ కావచ్చు, క్లయింట్స్ కావచ్చు, వీళ్ళే క్లయింట్స్ లొకేషన్స్ కూడా వెళ్తున్నారు. ఆ ఆప్షన్ కూడా ఉంది కాబట్టి మీరు థింక్ చేసుకోండి అంటున్నా. మళ్ళీ నేను మీకే వదిలేస్తున్నా నిజంగా అది స్టార్ట్ చేసుకోవాలా లేదా అని. ఒకవేళ ఫిజికల్ ఆఫీస్ లేదనుకుంటే మీరు వర్చువల్గా కూడా స్టార్ట్ చేసుకోవచ్చు, అది కూడా ఒక బెస్ట్ ఆప్షన్ అనుకోవచ్చు. వర్చువల్గా అంటే ఆన్లైన్ ద్వారా, ఇంకా ఆన్లైన్ ద్వారా చేస్తున్నప్పుడు మంచి సిస్టమ్స్ ప్రాసెస్ కరెక్ట్గా పెట్టుకోండి, ఒక టైం టు టైం వర్క్ చేసుకోండి. అది ఇంకా ఇది ఇది వర్చువల్గా స్టార్ట్ చేసి ఆఫీస్కి వెళ్తే బెటర్ అనేది నా సజెషన్ ఇనీషియల్గా. ఎందుకంటే మీకు మంచి రెవెన్యూస్ వస్తున్నాయంటే మీరు ఫిజికల్ ఆఫీస్ స్టార్ట్ చేసుకోవడంలో తప్పేం లేదు కాబట్టి అగైన్ ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోండి, ఆలోచించుకొని స్టార్ట్ చేయడానికి ట్రై చేయండి, అంతే తప్ప మీరు అనవసరంగా ఫిజికల్ ఆఫీస్కి వెళ్ళారంటే ఎక్స్పెన్సెస్ అంతా దీనికే పోతాయి అనమాట. మీకు మీ క్లయింట్స్ నుండి వచ్చే రెవెన్యూ ఎక్కువ శాతం మీ ఆఫీస్కి, పీపుల్కి, టీమ్కి వెళ్తుంది కాబట్టి ఒక్కోసారి థింక్ చేసుకోండి, అదొకసారి చూసుకోండి. సో ఇంకొకటి, ఇంకా మీరు ఏజెన్సీ స్టార్ట్ చేయాలి అనుకుంటే డిజిటల్ మార్కెటింగ్ మీరు ప్రాపర్గా నేర్చుకోవాల్సి ఉంటుంది. నా దగ్గర డిజిటల్ మార్కెటింగ్ నేర్చుకొని సక్సెస్ఫుల్గా ఫ్రీలాన్సింగ్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు, ఏజెన్సీ ఓనర్స్ కూడా ఉన్నారు. కాబట్టి ఒకవేళ మీరు కనుక డిజిటల్ మార్కెటింగ్ కోర్స్ని ప్రాపర్గా ఏజెన్సీ లెవెల్లో ఏజెన్సీ పెట్టి రన్ చేసేంత లెవెల్లో మీరు నేర్చుకోవాలి అనుకుంటే డిజిటల్ మార్కెటింగ్ కోర్స్ ట్రైనింగ్ మేము ఇస్తున్నాం. ఒకవేళ స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్స్ మీరు కాల్ చేయొచ్చు. నైన్ ఫైవ్ సెవెన్ నెంబర్కి అయితే మీకు జస్ట్ ఫోన్ కాల్ అవైలబుల్ ఉంది. Six three zero double nine నెంబర్కి మీకు వాట్సాప్ కూడా అవైలబుల్ ఉంది, మీరు మీరు కాల్ చేయొచ్చు. లేదనుకుంటే మీకు నా పర్సనల్ నెంబర్కి కనుక మీరు కాల్ చేయాలనుకుంటే double seven zero two zero five nine eight three four. నా పేరు డిజిటల్ జాన్, ఈ వీడియో చేస్తున్నది నేనే అండ్ డిజిటల్ మార్కెటింగ్ ట్రైనింగ్ కూడా మీకు ఇచ్చేది నేనే. సో డిజిటల్ మార్కెటింగ్ కోర్స్ అన్నప్పుడు ఏజెన్సీ రన్ చేయాలంటే మీకు చాలా బిజినెస్ ఆస్పెక్ట్స్ కూడా మీరు నేర్చుకోవాల్సి ఉంటుంది. వాటన్నిటిని నేను కోర్సులో నేర్పిస్తాను. ఒకవేళ మీ ట్రైనింగ్ ఆబ్జెక్టివ్ కనుక ఏజెన్సీ స్టార్ట్ చేయాలనుకుంటే మంచి రెవెన్యూస్ అయితే సంపాదిస్తున్నారు ఏజెన్సీ ఓనర్స్ కూడా. కాబట్టి ఒకవేళ మీరు ఆ దిశగా వెళ్ళాలనుకుంటే మీరు మాకు కాల్ చేయండి, ట్రైనింగ్ తీసుకోండి, ప్రాపర్ ట్రైనింగ్ తీసుకోండి, డిజిటల్ మార్కెటింగ్ ఏజెన్సీని స్టార్ట్ చేయండి. Thank you so much for watching this video. ఒకవేళ మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇక ఇంకా ప్రతి ఛానల్ వాళ్ళు చెప్పేదే కదా, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నలుగురికి షేర్ చేయండి ఈ వీడియో ఎవరికైతే నీడ్ అనుకుంటారో. డిజిటల్ మార్కెటింగ్ ఏజెన్సీస్ పైన మీకు ఎటువంటి క్వశ్చన్స్ ఉన్నా కామెంట్స్ చేయండి. వాటి ఆ కామెంట్స్ నేను మరలా కొత్త వీడియోస్తో నేను వస్తాను. Thank you.